Welcome to Politikos Media. Visakha Sagar తీరంలో ఏర్పాటు చేసినటువంటి అయోధ్య రామ మందిరం సెట్ వద్ద వివాదం నెలకొంది. ఈ ఏదైతే స్వామివారి కళ్యాణానికి సంబంధించి టికెట్లను వేల సంఖ్యలో విక్రయిస్తుండడాన్ని ఏపీ సాధు పరిషత్ వ్యతిరేకిస్తుంది. సో ప్రస్తుతం అందరు సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసనాథ మూర్తి సరస్వతి గారు ఉన్నారు. ఆయన చెప్పండి అయ్యా, ఈ ఏదైతే సెట్ వేశారో బాలరాముని ఇక్కడ ప్రతిష్ఠించారు, వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు, మంచి విషయమే. కాకపోతే ఈ ఏదైతే భద్రాచలం ఆస్థాన పండితులచే కళ్యాణం జరిపిస్తున్నాం, డబ్బులు టికెట్లు అని పెట్టడాన్ని మీరు ఏ విధంగా వ్యతిరేకిస్తారు?
ఖచ్చితంగా ఇది వ్యవస్థ వ్యవస్థల తాలూకా వైఫల్యం, ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం. బరి తెగించి మూడు వేల రూపాయలు టికెట్ పెడుతున్నానని భద్రాచలం కళ్యాణం సంబంధించినటువంటి అక్కడ ఆచార ఆస్థాన పండితులు వస్తారని చెప్పారంటే ఏ ధైర్యంతో వాళ్ళు చెప్తున్నారు? దాని వెనక ఏ శక్తులు ఉన్నాయి? ఎవరు అండదండలు ఉన్నాయి? ఏ దేవాదాయ అధికారులు వాళ్ళు ప్రోత్సహించారు ప్రోత్సహించారు? ఈరోజు మీరు ప్రారంభించారు, ప్రారంభోత్సవం చేశారు, అయోధ్య రాముల వారు బాలరాముడు అన్నారు, సంతోషం. కానీ నాయన మీరు పెట్టడం మాకు ఆనందదాయకం, కానీ ఎక్కడ టికెట్ పెట్టారంటే అది మాకు మాయన మచ్చ, ప్రభుత్వానికి మాయన మచ్చ. మేము సంజాయిషి చెప్పాలి, హిందువులు సెంటిమెంట్లు గాయపడతాయి, ఇప్పటికే హిందూ సమస్యలు ఎన్నో ఉన్నాయి, దేవాదాయ శాఖ అది వ్యాపారంగా మారిపోయిందని ఎంతోమంది, వాస్తవం కూడా. ఓ దేవుడు దేవాలయానికి ఎండోమెంట్ గుడికి వెళ్ళారనుకోండి, టికెట్ తీసుకొని వెళ్ళాలి, ప్రసాదం కొనుక్కోవాలి, చెప్పులు స్టాండ్కి డబ్బులు ఇచ్చుకోవాలి. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు దేవాదాయ శాఖ అధికారులు? ఇప్పుడు దుమ్మెత్తి పోస్తున్నాం. మరి వారిని ఆదర్శంగా తీసుకుంటున్నారు అందరూ కూడా. వాళ్ళు చేసినప్పుడు ఇప్పుడు ఆ నిర్వాహకులు కూడా అనొచ్చు, రేపు ఏం దేవాదాయ శాఖ అధికారులు టికెట్లు పెట్టడం లేదు, అమ్ముకోవడం లేదు, మమ్మల్ని అడుగుతున్నారు ఏంటంటే మనం ఏం సమాధానం చెప్తాం? అంటే మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు తెస్తున్నారు. దేవుడికి చెడ్డ పేరు తెచ్చే అధికారం మీకు ఎక్కడున్నది? దేవుణ్ణి వ్యాపారంగా మార్చే అధికారం మీకు ఎవడిచ్చాడు? దేవుణ్ణి దేవుడిగా చూడండి. మీరు ఇంత ఖర్చు పెట్టారు, విరాళాలు అడగండి, హిందువులను అడగండి, అమ్మా మేము ఇంత ఖర్చు పెట్టాము మీకోసం, మీరు మీ తోచిన చందా ఇవ్వండి, విరాళం ఇవ్వండి, హుండీలో వేయి పెట్టండి, హుండీలో వేయమనండి, తప్పులేదు. కానీ ఇది చెయ్యం కాబట్టి ఎంత చెల్లించరండి, టికెట్ తీసుకోండి అంటే ఇది హిందుత్వానికి మాయన మచ్చగా తయారవుతుంది. దేవాదాయ శాఖ అధికారులు చేసినటువంటి ఆ నిర్వాహకానికి మీకు మరి తేడా లేదు. మేమేదో భక్తులకి అయోధ్య నుంచి తీసుకొచ్చాం రాముడిని అన్నారే, ఈ టికెట్లు పెట్టడం వల్ల ఇదంతా పోయింది, అంతా కూడా అదంతా కూడా పూర్తిగా కరిగిపోయింది అది. కాబట్టి ఇది చాలా తీవ్రంగా మనం ఖండించాలి. భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు జరగకుండా ప్రభుత్వం ఇక్కడ ఎవరెవరు పెర్మిషన్ ఇచ్చారు తెలియదా? పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియదా? ఇక్కడ ఉండే ఎండోమెంట్స్ డీసీ ఉన్నారు, ఇక్కడ ఏసీలు ఉన్నారు, మీకు తెలియదా టికెట్ పెట్టారని? చెప్పుల స్టాండ్లో టికెట్ పెట్టారని ఎవరో తెలియదండి? మీకు అందరూ తెలిసి ఎందుకు నోరు మూసుకుని ఉన్నారు? అంటే మీడియా బయటికి తీస్తే తప్ప మీరు స్పందించరా?
హిందూ ధర్మం సెంటిమెంట్లు గాయపడిపోయినా పర్వాలేదా? అది ఇతర మతాలు చిన్న జరిగితే వెంటనే స్పందిస్తారే. మరి హిందుత్వానికి ఎంత జరుగుతున్న టికెట్లు వేల వేల లక్షల మంది టికెట్లు పెట్టి అమ్ముతున్నారని బయటికి ఎందుకు మీరు దాని మీద చర్యలు తీసుకోలేదు? రెండు నెలలు ఎందుకు ఉపేక్షించారు మీరు? అంటే మీ అందరి చేయలు ఉన్నాయా అనుకోవాలా మేము? మీ అందరి హస్తాలు ఉన్నాయని మేము భావించాలా? హిందూ సమాజం అర్థం చేసుకోవాలా? చాలా తప్పండి. దయచేసి దేవుళ్ళని ఇలాగా ఆట వస్తువుల్లాగా మీరు తయారు చేసి అంగట్లో ఆట వస్తువుల వ్యాపారం మార్చేసి మీరు చెడ్డ పేరు తీసుకురావద్దని మరీ మరీ కోరుతున్నాం. ఇది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు, మాయన మచ్చ అవుతుంది. ఖచ్చితంగా కూటమి అధికారులు, యంత్రాంగము, ప్రభుత్వం కూడా ఈ దీని మీద సమగ్రమైన విచారణ చేసి అసలు ఆయన చేసిన వాడు ఎవడు, వాడి చరిత్ర ఏమిటి, ఆ నిర్వాహకుల చరిత్ర ఏంటి, వీళ్ళంతమంది ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ వీళ్ళ బయోడేటా ఏమిటి, ఇవన్నీ సమగ్రంగా విచారణ చేయండి. ఎంత కలెక్షన్ చేశారు, ఒకవేళ ఎంత వస్తే దాన్ని ఏ విధంగా దేవాదాయ శాఖ అప్పచెప్పి ఏదో విశాఖపట్నంలో దేవాలయాలకు ఇవ్వాలా, ఏంటి చేయాలా, ఏదో చెయ్యండి. చేసి ఈ లోటుని భర్తీ చేయండి, ఈ మాయన మచ్చని తుడిచేయండి అని మరీ మరీ కోరుతున్నాం సార్.
అంటే ఇప్పుడు ఈ రా అయోధ్యని తీసుకొచ్చాము, రామాలయం అంట, అంటే రాముడికి చెందాల్సిన డబ్బులు కదా సాధారణంగా చెప్పాలంటే.
రాముడికి చెందాల్సిన డబ్బులే ఆ రాముడికి చెందేటట్లుగా ప్రభుత్వం చేస్తే మాకు చాలా ఆనందం. మీ అందరూ ఎంతైతే కలెక్ట్ చేసే చేశారో వారి సెట్ట వేసిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి, నాయన ఇగో మీరు సెట్ట వేశారు, మీకు ఎంత ఖర్చు అయింది, ఇది తీసిపోండి, పోనీ వాళ్ళని ఏడిపించడం, వాళ్ళు ఉసిరి పెట్టడం అప్పచెప్పేసి మిగతాదంతా కూడా అయోధ్య రామాయణం ఒక చెక్కు రూపంలో కూటమి ప్రభుత్వం పంపించిస్తే నిజంగా మేము చాలా ఆనందిస్తాం. మంచి మాట చెప్పారు మీరు. రాములు ఉండిలో చెక్కు పంపించేసి వేసేయమంటే అది నిజంగా రాముడికి న్యాయం చేసినట్లు అవుతుంది, హిందుత్వానికి న్యాయం చేసినట్లు అవుతుంది, హిందువులందరి మనోభావాలు కాపాడినట్లు అవుతుంది.
అంటే భద్రాచలం ఆస్థాన పండితులతో పూజ చే పండితులతో కళ్యాణం చేస్తామని చెప్పడంలో ఆంతర్యం ఏమంటారు?
అంటే భక్తులు అలా అట్రాక్ట్ అవుతారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి నుంచి వస్తున్నారంటే ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి ప్రాధాన్యత పెరిగిపోద్ది, హై పిచ్చికి వెళ్ళిపోద్ది అనమాట కళ్యాణం. అలాగే వీళ్ళు కూడా ఏంటి, కళ్యాణం అంటే ఎప్పుడు జరుగుతాయి, విశాఖపట్నంలో ప్రతి వాడలో కళ్యాణాలు జరుగుతాయి, అలాగే కాదు అనుకుంటారని భద్రాచలం నుంచి వస్తున్నారు అనగానే ప్రతి భక్తుడు ఏంటంటే వాడు పుణ్యం బాగా రావాలి, అమ్మో భద్రాచలం నుంచి వస్తున్నాడు భద్రాద్రి రాముడు అని మరికొంచెం పుణ్య పారవశ్యం చెందిపోతాడు, భావోద్వేగానికి గురి అయిపోతాడు, ఆధ్యాత్మిక భావంలో తేలిపోతాడు అనమాట. అమ్మ భద్రాచలం కళ్యాణం రా అని ఎంతటైనా ఐదు వేలు కదా పదివేలు ఇచ్చేస్తాడు.
ఎంత టికెట్ అయినా కొనుక్కుంటారు.
అంటే దేవుడి సెంటిమెంట్ని క్యాష్ చేసుకోవడం ఇది చాలా తప్పిదం. ఇది చేస్తున్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు చేస్తున్నారు. దేవాలయాలు కళ్యాణం చేసి టికెట్ పెట్టడం, దేవి ఏ దేవాలయంకైనా టికెట్ లేకుండా కళ్యాణం కూర్చుని పెడతారా? ఏమిటండి దుస్థితి? హిందువుడికి మార్పు రాదు, హిందువులు గమనించరు. వాడు ఏదో దండం పెట్టేసామా లేదా, కొబ్బరికాయ కొట్టామా లేదా, నా పూజ అయిపోయిందా, దర్శనం అయిపోయిందా, వెళ్ళిపోయాం అనుకుంటున్నాడు తప్ప నేను వేసిన హుండీలో కానుకలు ఎడిపోతున్నాయి, అసలు దేవాదాయ శాఖ నేను టికెట్ ఎందుకయ్యా నేను ఇవ్వాలి, మాకు అడగండి అయ్యా ఇస్తాం మా దేవుడికి మేము.
అంతకంటే ఎక్కువ ఇస్తాం. యాభై రూపాయలు అంటే నేను ఐదు వందలు ఇస్తాను. నేను యాభై రూపాయలు టికెట్ ఎందుకు పెట్టావు నువ్వు? దేవుడికి నాయనా నువ్వు ఏది కలిగితే అన్నదానంకి ఇవ్వాయి అంటే ఎవరెవరండి? దేవాదాయ శాఖ అది చెయ్యరండి. టికెట్లు పెట్టి అవి చేసి ఆ వాళ్ళని ఆదర్శంగా ఇలాంటి మహానుభావులు ఆదర్శంగా తీసుకొని వీళ్ళు అక్కడ ఏం చేస్తే సేమ్ అదే దించారు. ఇక్కడ లడ్డు పెట్టారు, అది టికెట్. చెప్పులు స్టాండ్ పెట్టారు, అది టికెట్. అక్కడేమో ఏదో ప్రసాదాలు ఏదో పెట్టారు, అల్పారాలు ఏదో పెట్టారు, అది అంత మామూలే. వారు వారి మార్గదర్శకంలో వెళ్తున్నారు. దేవాదాయ శాఖ ఉద్యోగుల మార్గదర్శకంలో ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళి హిందూ సెంటిమెంట్ని గాయపరుస్తున్నారు. ఇది చాలా తప్పిదం. దయచేసి కూటమి ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని హిందూ సమాజం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నో ఆశలతో ఉన్నారు. ఇటువంటి కేంద్రంలో, విశాఖ కేంద్రంలో మొన్నే బీజేపీ అధ్యక్షులుగా మాధవ్ గారికి ఇచ్చారు. మరి విశాఖలో ఇలాంటివి జరిగితే ఆయనకి అది కలంకితంగా అవుతుంది. ఖచ్చితంగా కఠినమైన చర్యలు చేపట్టాలని మేము మరీ మరీ కోరుతున్నాం సార్.
అంటే ఈ టికెట్ ఏదైతే పెట్టారో దాన్ని రద్దు చేయాలని కోరు
ఖచ్చితంగా రేపు కానీ కళ్యాణం చేస్తే టికెట్ లేకుండా చేయాలి. టికెట్ పెట్టారంటే మాత్రం మేము ఎంట్రన్స్లో మేము కూర్చొని ధర్నా చేస్తాం, ఎటు అంగీకరించాం మేము. ఇప్పటికే టికెట్లు ఆపేశారంట, ఫ్రీ దర్శనం పంపిస్తున్నారట అందరినీ. కాబట్టి టికెట్ లేకుండా అందరినీ సాధారణంగా చక్కగా అందరినీ చేయండి, విరాళాలు అడగండి. కళ్యాణం చేయిన తర్వాత ఏదో ఎవరికి తోచిన దక్షిణ ఇస్తారు కదండి, అది తీసుకోవాలి తప్ప ఈ టికెట్ వ్యవస్థ అనేది మారాలి. హిందువులందరూ ఈ విషయాన్ని గమనించాలి.
భక్తులకు మీరు ఏం చెప్తారు కళ్యాణం?
భక్తులు కూడా దయచేసి భక్తులు కూడా ప్రశ్నించే ధోరణి ఉండాలి. ఎవరైనా మా దేవుని చూడడానికి ఏంటయ్యా మీరు మధ్యలో మీరెవరు? మా దేవుని మా రాముని చూడడానికి నువ్వెవడవయ్యా మధ్యలో? మేము ఉండిలో కానుకలు వేస్తే నీకు జీతం తీసుకుంటున్నావు, నాకు నువ్వు సేవకుడివి, నువ్వు నా మీద జులుం ప్రదర్శిస్తావేంటి? ఈవో ఎవరండి? మా నాకు సేవకుడివి. రామ భక్తులు వస్తే భక్తులకి నువ్వు సేవ చేయడానికి ఈవోగా, ఏసీగా, assistant commissioner, deputy commissioner, RJs ఎవరో మీ అందరూ భక్తులు సేవకులు. మీరు భక్తుల మీద జులుం ప్రదర్శించి మేము చెప్పిందే జరగాలి, మేము చెప్పినట్టుగా నడుచుకోవాలంటే కాదు. మా దేవుణ్ణి మాకు హక్కు, నీకు లేదు. మా దేవుణ్ణి చూడడానికి టికెట్ ఎందుకు పెడుతున్నావు నువ్వు? ప్రసాదం టికెట్ ఎందుకు అడుగుతున్నావు? మాకు విరాళం అడుగు, మేము ఇస్తాం. మా ఊరు నుండి ధాన్యం పంపిస్తాం, మా ఊరు నుండి కందిపప్పు పంపిస్తాం, కూరగాయలు పంపిస్తాం. అంతేగాని భోజనం చేసావా, భోజనంకి ఎంత టికెట్ అని అడిగావా? ఇది మహా అపచారం. దేవుణ్ణి అంగట్లో అమ్మడమే, దేవస్థానం కీర్తి ప్రతిష్టలు దిగజార్చడమే అని ప్రతి హిందూ ప్రశ్నించాలా, అడగాలి, అంతే కదా. అడ అడగనిదే ఎలా తెలుస్తుంది? కానీ మనం హిందువులు అలా చేయడం లేదు. ఎవరైనా అడిగితే ఎందుకండి గోల, దేవుడి దగ్గర కళ్యాణం దగ్గర గోల ఏంటి, రేపు కళ్యాణం దగ్గర మనం వచ్చి అడిగామనుకోండి, మాకు డిస్టర్బెన్స్ చేస్తున్నారండి స్వామీజీలు, మాకు ఎందుకండి ప్రసాదంగా పోతే మూడు వేలకు ఐదు వేలు పోద్దండి అనేవాళ్ళు కూడా ఉన్నారు మన హిందువులే మహానుభావులు. అరే ఏంటిది, రేపు రాబోయే తరాలకి మనం ఏం మెసేజ్ ఇస్తాం అని ఆలోచన ఉండాలి కదా. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఈ సమస్యల్ని చక్కదిద్దాలని మరీ మరీ కోరుతున్నాం స్వామి.
సో విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ అయోధ్య రామ మందిర్ సెట్కి సంబంధించిన కళ్యాణం, శ్రీరాముని కళ్యాణం టికెట్ల వివాదానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు హిందూ సంఘాల ప్రతినిధి దుర్గా శ్రీరామ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ మనో భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ కళ్యాణాలకి టికెట్లు ఇంత భారీ స్థాయిలో పెట్టడం, దానికి ఏదైతే భద్రాచలం ఆస్థాన పండితులచే కళ్యాణం చేస్తామని చెప్పడం, ఇదంతా ఏంటి అసలు ఈ విషయం అంతా ఎలా చూడాలి?
భక్తుల మనోభావాలు దెబ్బతీయడం కాదు, భక్తుల విశ్వాసాన్ని కూడా వాడేసుకుంటున్నారు, క్యాష్ చేసుకుంటున్నారు. భక్తుల విశ్వాసాన్ని దాన్ని బలహీనతగా భావించి వీళ్ళు క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. టోటల్గా మొత్తం ఇదంతా కూడా వ్యాపారాత్మక దృక్పథంతోనే చేస్తున్నారు వీళ్ళు. అది కాకుండా అయోధ్య రామాలయం పర్మిషన్ లేకుండా ఇక్కడ సెట్ వేసినట్టుగా కనబడుతోంది. అయోధ్య రామాలయం వాళ్ళ పర్మిషన్ వీళ్ళకి ఏమైనా ఉందా? ఉంటే చూపించాలి. ఎందుకంటే మొన్న మనం రాజమండ్రి దగ్గర ఒక హోటల్లో చిన్నది సెట్ వేశారు, ఇది ఇది తిరుమల సెట్ వేశారు. వేస్తేనే మనం ఒప్పుకోవాలి, ఇమ్మీడియట్గా దాన్ని తీసేయించాం. విషయం ఏంటంటే టీటీడీ కూడా దాని మీద రియాక్ట్ అయింది, వాళ్ళే వాళ్ళు మన సెట్ వేయడానికి అని చెప్పి, అంటే వాళ్ళ మా పర్మిషన్ లేకుండా వాళ్ళు వేయడానికి వీల్లేదని. అంటే ఇప్పుడు అయోధ్య రామాలయం పర్మిషన్ లేకుండా వీళ్ళు సెట్ వేయడానికి వీల్లేదు కాబట్టి ఇదొక చీటింగ్. రెండు, భద్రాద్రి రాముడి పురోహితుల పేర్లు చెప్పేసి ఆ వాడుకుని కళ్యాణం చేస్తున్నాము, భద్రాద్రి రాముడి పురోహితులు అందరూ వచ్చేసి ఇక్కడ చేస్తున్నారని చెప్పి అది పాంప్లెట్లు వేశారు, వీడియోలు చేశారు. తర్వాత ఈ పొరపాటు అయిపోయింది అంటున్నారు. అంటే అది కూడా ఒక చీటింగ్ ఉద్దేశంతో, అంటే భక్తుల మనోభావాల్ని వాళ్ళ వీక్నెస్ని వాడుకుని ఏదో రకంగా దాన్ని డబ్బుగా మార్చుకునే ప్రయత్నం చీటింగ్ రూపంలో చేస్తున్నారు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. ఆల్రెడీ చీటింగ్ కేసుని పెట్టారు కాబట్టి దేవాదాయ శాఖ వాళ్ళు, పోలీస్ శాఖ ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకుని ఇందులో కనుక చీటింగ్ ఉందని ప్రో పోలీసులు కనుక గమనిస్తే నిర్వాహకులు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. మళ్ళీ చెప్తున్నా, నిర్వాహకులను అరెస్ట్ చేయాలి. రెండు, ఇక్కడ కోట్లాది రూపాయలు వసూలు చేసుకున్నారని చెప్తున్నారు. ఎందుకంటే కేవలం నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రోజులు అని చెప్పి ఇప్పుడు రెండు నెలలు దాటుతున్నా కూడా రోజుకి యాభై రూపాయలు చొప్పున లక్షలాది మంది దగ్గర వసూలు చేసుకున్నారు. అంటే కోట్లలోకి వెళ్ళిపోయింది. ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని కోట్ల రూపాయలు మనిషికి యాభై రూపాయలు చొప్పున ఇన్ని లక్షల మంది దగ్గర అంటే ఎన్ని కోట్లు అయిపోయింది చూడండి. ఏదో యాభై లక్షలు పెట్టో ఏదో ఒక సెట్ వేసేసి పది కోట్లు ఇరవై కోట్లు దోచుకెళ్ళిపోతాం అంటే చూస్తూ ఊరుకుందామా? ఇదంతా ఎవరికి చెందాల్సిన డబ్బుది? హిందువుల డబ్బు, భక్తుల డబ్బు, ఇది రాముడికి చెందాల్సిన డబ్బు. ఇది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అయితే ఏదో ఒక రామాలయానికి వెళ్ళాలి, లేదంటే అయోధ్య రాముడి హుండీలో కన్నా వెళ్ళాలి. అలాంటి డబ్బుని ప్రైవేట్ వ్యక్తులు ఒక దుర్మార్గపు ఆలోచనతో సెట్ వేసి దోచుకెళ్ళిపోతామంటే ఊరుకోవడానికి వీల్లేదు. అది కాకుండా ఇది చాలా పెద్ద కుంభకోణంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. దానికన్నా ముందు ఏంటంటే దీని వెనకాల కొంతమంది రాజకీయ శక్తులు ఉన్నారని చెప్పి కూడా మన వాళ్ళే చెప్తున్నారు, మన మీడియా వ్యక్తులే చెప్తున్నారు. కొన్ని రాజకీయ శక్తులు ఉన్నాయండి, అందుకని మిమ్మల్ని ఎవరిని కేర్ చేయట్లేదు. స్వామీజీలు వచ్చినా కూడా ఒక పక్కన అక్కడ డబ్బులు టికెట్లు కట్ చేసేస్తున్నారు, అన్నీ చేసేస్తున్నారు, ఎవరన్నా లెక్కలేదండి. అందుకే నేను అడుగుతున్నాను, ఈరోజు మా మంచి మిత్రుడు పివిఎన్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులయ్యారు, చాలా మంచి నాయకుడు. ఆయన దీని మీద ఇమీడియట్గా దృష్టి పెట్టి దీని వెనక ఉన్న రాజకీయ శక్తులు ఎవరు, దీని వెనక ఉన్న వ్యాపార శక్తులు ఎవరు, ఇలా దుర్మార్గంగా ఇలా దోచుకెళ్ళిపోతుంటే మనం ఊరుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ మొత్తం వ్యవహారాన్ని పరిశీలించి మాధవ్ గారు పరిశీలించి దీన్ని ఇమీడియట్గా దీన్ని ఎక్కడితో ఫుల్ స్టాప్ పెట్టించాల్సిన బాధ్యత మాధవ్ గారి మీద ఉంది. రెండు, పవన్ కళ్యాణ్ గారు కూడా నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు విశాఖపట్నం, ఆయన కూడా మీడియా మిత్రులందరూ అడగండి, ఇలా దోచుకుని వెళ్ళిపోతున్నారండి, భక్తుల పేర్లు చెప్పి, రాముడి పేరు చెప్పి, బాలరాముడి పేరు చెప్పి ఏదో కళ్యాణాలు అంటున్నారు, టిక్కెట్లు అంటున్నారు, దోచుకెళ్ళిపోతున్నారు. కాబట్టి దీని మీద మీరు దృష్టి పెట్టండి అన్న. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఇక్కడ సక్సెస్ అయ్యాం, ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న హిందూ భక్తులందరినీ కూడా వెర్రి వెధవలను చేసి మనం డబ్బులు దోచుకుని వెళ్ళిపోతున్నాం, ఇది బాగుంది, ఈ వ్యాపారం బాగుందని చెప్పి ఇప్పుడు జిల్లాల్లో కూడా పెడతామని చెప్తున్నారంట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ పెడతామంటున్నారంట. పక్క రాష్ట్రం వెళ్ళి హైదరాబాద్లో పెడతానంటున్నారంట, హైదరాబాద్లో పెట్టి మళ్ళీ అక్కడ జిల్లాల్లో కూడా పెడతారు. అంటే ఒక పెద్ద కుంభకోణం, భక్తుల భక్తి ముసుగులో ఒక పెద్ద కుంభకోణం జరుగుతుంది. కొన్ని వందల వేల కోట్ల రూపాయల కుంభకోణంగా ఇది మారిపోతుంది. దీన్ని ఇక్కడే విశాఖపట్నంలో తుంచేయకపోతే కనుక ఆ కుంభకోణాన్ని మనం అడ్డుకోలేని వాళ్ళం అవుతాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పివిఎన్ మాధవ్ గారు ముగ్గురు కూడా దీని మీద దృష్టిలో పెట్టి ఇమీడియట్గా దీన్ని ఇక్కడి నుంచి తొలగించాలి. మాధవ్ గారు మేమందరం కూడా ఎంతో కష్టపడి అయోధ్యలో రామాలయంలో కరసేవ చేసి బోళ్ళంత కష్టపడి అక్కడ రామాలయం కట్టుకున్నాం. ఇప్పుడు ఎవరో వచ్చి ఇక్కడ సెట్ వేసి డబ్బులు దోచుకుని వెళ్ళిపోతామంటే చూస్తూ ఊరుకోము. మాధవ్ గారితో కూడా మాట్లాడతాం, అవసరమైతే మాధవ్ గారి నాయకత్వంలో కరసేవ చేస్తాం. ఇదంతా అక్కడ అయోధ్య రామాలయం కోసం ఎలా కరసేవ చేసి అక్కడ నిర్మాణాలు తొలగించామో, ఇక్కడ ఈ అట్టముక్కల సెట్ ఉంది కదా, ఈ అట్టముక్కల సెట్ కూడా హిందువులుగా మేము కరసేవ చేసి తొలగిస్తాం.
ఇది మనం చూసుకుంటే ఓవరాల్గా విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి అయోధ్య రామ మందిర సెట్ ఏదైతే ఉందో ఇక్కడ బాలరాముడిని పెట్టి ప్రతిష్ఠించారు. సో అయితే ఈ ప్రతిష్ఠించి దాదాపు రెండు నెలలు కావస్తుంది. రోజు ఇక్కడ ఎవరైతే సందర్శనకు వస్తారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి యాభై రూపాయలు చొప్పున టికెట్ని అయితే పెట్టారు. సో భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో లక్షలాదిగా భక్తులు వచ్చి ఇక్కడ తరలించుకున్నారు. అంతా బాగానే ఉన్న క్రమంలో ఏదైతే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన కళ్యాణం, శ్రీరామ్ వారికి కళ్యాణం నిర్వహిస్తున్నామని, ఈ కళ్యాణాన్ని సాక్షాత్తు ఏదైతే మన భద్రాచలం ఆస్థాన పండితులు ఎవరైతే ఉన్నారో వారి చేత ఈ కళ్యాణాన్ని జరిపిస్తున్నామని, సో ఈ కళ్యాణానికి ప్రతి ఒక్కరూ పాల్గొనాలంటే మూడు వేల రూపాయల రూపాయల టికెట్ను కూడా పెట్టినట్టు పోస్టర్లు విశాఖ సిటీ అంతా అంటించడంతో ఏదైతే ఈ భద్రాచలం దేవస్థాన అధికారులు ఈవో విశాఖలోని పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ అనుమతి లేకుండా తమ ఆస్థాన పండితులతో ఎలా కళ్యాణం జరిపిస్తారంటూ వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వివాదం నెలకొంది. సో దీనిపై ఈ హిందూ సంఘాలు అలాగే ధార్మిక సంఘాలు అంతా కూడా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ఏదైతే శ్రీరామ సెట్ ఉందో ఈ మందిర సెట్ దగ్గరకు వచ్చి వీరంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే వీళ్ళు తలపెట్టిన కళ్యాణం ఇరవై తొమ్మిదిన ఈ నెల ఇరవై తొమ్మిది ఉంది, ఈ కళ్యాణానికి ఉచితంగా జరిపించాలని, లేని పక్షంలో తామంతా ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తామని వీరంతా చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.